ఏంటంటే మనకి రోజా ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా పూస్తున్నాయో, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండి. ఇవ్వండి 2 కలర్స్ అన్నమాట. పింక్ కాదు, రెడ్ పింక్ వైట్. ఎంత బాగున్నాయండి చూడండి. ఇది ఆరెంజ్ కలరు, ఇవ్వండి వైట్ ఇప్పుడే విచ్చుకుంటుంది. ఇదిగోండి ఇవి పింక్ అన్నమాట, నాటు గులాబీ. ఇది ఆరెంజ్ కలర్. ఇదిగోండి ఈ గుత్తి పూలు అన్నమాట పింక్లో. చూడండి ఎంత బాగున్నాయో గులాబీలు. ఇది వైట్, వైట్ గుత్తు గులాబీ అన్నమాట. అలాగే మనకి చామంతులు కూడా ఇదిగోండి, కనకాంబరాలు ఎంత బాగా పూస్తున్నాయి. మొన్నే హార్వెస్ట్ చేశాను కదా, వీడియో పెట్టాను, కోసాను, మళ్ళీ ఇన్ని వచ్చేసి.